వేల ఏళ్ల క్రితం జరిగిన ఓ కుటుంబ గొడవ ఈ రోజు మన జీవితాల్లో బంధువులతో గాని, ఆఫీస్లో బాస్తో గాని సరిహద్దులు ఎలా పెట్టుకోవాలో నేర్పిస్తుందంటే కాస్త ఆశ్చర్యంగా ఉంటుంది కదూ? కాని ఇది నిజం. అందుకే ఈరోజు మనం యాకోబు, లాబానుల కథలోకి వెళ్తున్నాం. ఇది చాలా నాటకీయమైన కథ. ఇందులో సంఘర్షణ ఉంది, విధేయత ఉంది, అన్నిటికన్నా ముఖ్యంగా ఇక చాలు, ఇంతకు మించి వద్దు అని చెప్పే ఒక ప్రాచీన కళ కూడా ఉంది. మనం ఈ ప్రాచీన నాటకంలో ఐదు ముఖ్యమైన అంకాలలో ప్రయాణిద్దాం. ముందుగా విడిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక బంధంతో మొదలు పెడదాం. ఆ తర్వాత ఎడారిలో జరిగిన ఒక టెన్షన్ చేజింగ్ని చూద్దాం. ఇక అక్కడి నుంచి ఏళ్లుగా పేరుకుపోయిన కోపాన్ని బయటపెట్టుకున్న ఒక ముఖాముఖి ఘట్టానికి వెళ్దాం. ఆశ్చర్యంగా ఆ గొడవ నుంచి వాళ్ళొక శాంతి ఒప్పందాన్ని ఎలా చేసుకున్నారో చూసి, చివరగా ఆ పాఠాలన్నింటినీ మన జీవితాలకు ఎలా అన్వయించుకోవచ్చో తెలుసుకుందాం. సరే, ఇక కథలోకి వచ్చేద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ఇరవై ఏళ్లపాటు సొంత మామకోసం పనిచేయడమంటే. తన అన్న ఏశావు నుంచి పారిపోయి వచ్చిన యాకోబు తన మామ లాబాను దగ్గర ఇరవై ఏళ్లు పనిచేశాడు. కష్టపడి పనిచేశాడు, కుటుంబాన్ని పోషించాడు. కాని ఆ బంధంలో నెరవేరని వాగ్దానాలు, దోపిడీ ఎక్కువైపోయాయి. అలా ఆ బంధం నెమ్మదిగా బీటలువారి చివరికి కూలిపోయే స్థితికొచ్చేసింది. ఇక్కడే అసలు మలుపు మొదలైంది. ఇరవై ఏళ్ల కఠోర శ్రమ, పద్నాలుగేళ్లు భార్యల కోసం, ఆరేళ్లు పశువుల కోసం. ఇంత చేశాక యాకోబు తన మామ ముఖంలో చూసింది ఆప్యాయత కాదు, ఒక రకమైన చల్లదనం, అనుమానం. ఇన్నేళ్ల సేవ తరువాత ఒక శత్రువులా చూడబడుతున్నాననే ఆ భావనే ఆ తర్వాత జరగబోయే ప్రతిదానికి ఆజ్యం పోసిందనమాట. అయితే ఈ ఉద్రిక్త సమయంలో యాకోబు ఒంటరిగా లేడు. అతనికి ఒక దైవిక సంకేతం వచ్చింది. అది కేవలం ఒక సలహా కాదు, అదొక ఆజ్ఞ. ఆ విషపూరిత పరిస్థితి నుంచి బయటపడి తన సొంత ఇంటికి తిరిగి వెళ్లడానికి కావాల్సిన నైతిక, ఆధ్యాత్మిక ధైర్యాన్నిచ్చింది ఆ పిలుపే. ఆ పిలుపుతోనే యాకోబు ప్రయాణం మొదలైంది. ఇది మనల్ని దైవిక సంకల్పం అనే ఒక ముఖ్యమైన భావనకు తీసుకువస్తోంది. అంటే యాకోబు కేవలం ఒక చెడ్డ ఉద్యోగం నుంచి పారిపోవట్లేదు. తన దృష్టిలో అతనొక పెద్ద కథలో తన పాత్రను పోషిస్తున్నాడు. ఒక ఉన్నత శక్తి తన దారిని చూపిస్తోందనే నమ్మకం అతనిలో ఉన్న భయాన్ని ధైర్యంగా మార్చింది. ఇది స్వార్థంతో తీసుకున్న నిర్ణయం కాదు, తన విధిని నెరవేరుస్తున్నాననే నమ్మకాన్నిచ్చింది. మనం ఊహించినట్టే లాబాను దీన్ని అస్సలు తేలిగ్గా తీసుకోలేదు. యాకోబు తన కూతుర్లతో మందతో సహా పారిపోయాడని తెలిసి కోపంతో ఊగిపోయాడు. వెంటనే తన బంధువులను కూడగట్టుకుని ఎడారి గుండా ఏడు రోజులపాటు వాళ్లను వెంబడించాడు. ప్రతి అడుగుతో ఉద్రిక్తత పెరిగిపోతోంది. ఇదిక కుటుంబ గొడవ కాదు, ఒక ప్రమాదకరమైన వేటగా మారింది.
అయితే ఆ ఘర్షణ తారస్థాయికి చేరడానికి ముందే ఒక అద్భుతం జరిగింది. యాకోబును కలుసుకోవడానికి ఒక రాత్రి ముందు లాబానుకు కలలో ఒక దైవిక హెచ్చరిక వచ్చింది. యాకోబుతో మంచిగాని చెడుగానే మాట్లాడకు, జాగ్రత్త. ఈ ఆధ్యాత్మిక జోక్యం ఒక సర్క్యూట్ బ్రేకర్లా పనిచేసింది. జరగబోయే హింసను ఆపి ఆయుధాలతో కాకుండా మాటలతో సమస్యను పరిష్కరించుకోవాలని ఇద్దర్నీ నిర్దేశించింది. చివరికి గిలాదు పర్వతం మీద ఇద్దరూ ముఖాముఖిగా నిలబడ్డారు. ఇరవై ఏళ్ల తరువాత మొదటిసారిగా అన్నీ బయటకొచ్చాయి. అణచిపెట్టుకున్న నిరాశ, చెప్పని ఆరోపణలు, లోతుగా పాతుకుపోయిన పగ అన్నీ ఒక్కసారిగా నిజాయితీతో కూడిన వాగ్వాదంలో బయటపడ్డాయి. మొదట లాబాను మాట్లాడాడు. అతని మాటల్లో ద్రోహం తాలూకు బాధ స్పష్టంగా కనిపిస్తోంది. తన దృష్టిలో యాకోబు తనను మోసం చేశాడు. తన కుమార్తెలను యుద్ధ ఖైదీలలా దొంగిలించాడు. చివరికి తన ఇంటి దేవతలను కూడా ఎత్తుకెళ్లాడని ఆరోపించాడు. అతని కళ్లల్లో యాకోబు ఉద్యోగం మానేసినవాడు కాదు, ఒక దొంగ, ఒక ద్రోహి. కాని యాకోబు వెనక్కి తగ్గలేదు. ఇరవై ఏళ్ల తన ఆవేదనను ఒక్కసారిగా వెళ్లగక్కాడు. తన అవిశ్రాంత శ్రమను వివరిస్తూ లాబాను పదిసార్లు తన జీతాన్ని ఎలా మార్చాడో గుర్తుచేశాడు. తాను సంపాదించుకున్నది తప్ప మరేది తీసుకువెళ్లడం లేదని స్పష్టం చేశాడు. తాను ఈరోజు ఇలా ఉన్నానంటే అది లాబాను దయవల్ల కాదు, దైవిక రక్షణ వల్లే అని తేల్చి చెప్పాడు. ఇది నిజంగా ఒక శక్తివంతమైన జవాబు. ఇక్కడ వారి కోపం తారస్థాయికి చేరినప్పుడు కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది. హింసవైపు వెళ్లకుండా వాదన గెలవడం కంటే ముందుకు వెళ్లే దారి వెతకడం ముఖ్యమని ఇద్దరూ గ్రహించినట్టున్నారు. వారు ఆరోపణల నుంచి చర్చలకు, సంఘర్షణ నుంచి ఒక నిబంధనకు మారారు. వాళ్లు చేసిన శాంతి ఒప్పందాన్ని మనం నాలుగు స్పష్టమైన దశలుగా చూడొచ్చు. మొదటిది, వారి బంధం ఇక ముందులా కొనసాగలేదని ఇద్దరూ అంగీకరించారు. రెండు, దానికి గుర్తుగా ఒక భౌతిక సాక్షిని సృష్టించారు. మూడు, ఒక స్పష్టమైన సరిహద్దును గీసుకున్నారు. చివరిగా వారి ఒప్పందాన్ని ఒక ఉన్నత శక్తి సాక్షిగా స్థిరపరిచారు. వాళ్ళు ఒక రాళ్ల కుప్పపోసి దానికి గలేదు అని పేరు పెట్టారు. అంటే సాక్షిరాశి. ఇది అప్పటి కాలంలో సంతకం చేసిన ఒప్పందంలాంటిది. ఇదిగో హద్దు, మనమిద్దరం దీన్ని చూస్తున్నాం, చెడు ఉద్దేశంతో దీన్ని దాటకూడదని ఒప్పుకుంటున్నాం అని చెప్పే ఒక భౌతికమైన, కాదనలేని గుర్తనమాట. కాని దీనికి ఇంకో ఆధ్యాత్మిక కోణాన్ని కూడా జోడించారు. ఆ ప్రదేశాన్ని మిస్పా లేదా కావలి బురుజు అని కూడా పిలిచారు. దీని ఉద్దేశమేంటంటే, మనం ఒకరికొకరం కనిపించినప్పుడు కూడా ఒక ఉన్నత శక్తి ఈ ఒప్పందాన్ని పర్యవేక్షిస్తుంది. అంటే ఎవరూ చూడనప్పుడు కూడా జవాబుదారీగా ఉండాలి అని ఒకరికొకరు చెప్పుకోవడం లాంటిది.
వాళ్ల ఒప్పందం యొక్క షరతులు చాలా స్పష్టంగా ఉన్నాయి. చెడు తలపెట్టి నేనీ సరిహద్దు దాటి నీ దగ్గరకు రాను, నువ్వు కూడా ఈ సరిహద్దు దాటి నా దగ్గరకు రాకూడదు. ఇది సంబంధాన్ని తెంచుకోవడం కాదు. ఇది ఒక నాన్ అగ్రెషన్ ప్యాక్ట్. ఒకరి స్పేస్ను మరొకరం గౌరవించుకుంటూ గొడవను వదిలి శాంతిగా విడిపోవడానికి చేసుకున్న పరస్పర ఒప్పందం. సరే, ఇప్పుడు ఈ విశ్లేషణలో మనం చాలా ముఖ్యమైన విభాగానికి వస్తున్నాం. ఈ ప్రాచీన కథ నుండి నేర్చుకున్న పాఠాలను మన జీవితాలకు, మన సంబంధాలకు ఎలా అన్వయించుకోవచ్చో చూద్దాం. సో మనం దీన్నుంచి ఏం నేర్చుకోవచ్చు? చూడండి, ఇక్కడి పాఠాలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ముఖ్యంగా శాంతికి మళ్లీ నమ్మకం కుదరాల్సిన అవసరం లేదు అనే పాయింట్ గమనించండి. యాకోబు, లాబాను అప్పటికప్పుడు ప్రాణస్నేహితులైపోలేదు. వాళ్ల బంధం మారిపోయిందని అంగీకరించి దాని బదులుగా శాంతిగా కలిసి బ్రతకడానికి ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకున్నారు. కొన్నిసార్లు సంపూర్ణ సయోధ్య కన్నా గౌరవప్రదమైన విభజనే మంచి పరిష్కారం అని ఇది మనకు గుర్తుచేస్తోంది. ఇది మనల్ని సరిహద్దుల యొక్క అసలైన ప్రయోజనానికి తీసుకొస్తుంది. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. సరిహద్దులంటే మనుషుల్ని దూరం పెట్టటం కాదు. అవి ఒక బంధం ఆరోగ్యంగా, సురక్షితంగా కొనసాగటానికి కావలసిన ఒక స్పష్టమైన స్థలాన్ని సృష్టించడం. మనం ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. యాకోబు లాబానుల కథ మనకు సరిహద్దులు గీయడమనేది ఎంత అవసరమైన కళో నేర్పిస్తుంది. కాబట్టి ఒక్క క్షణం ఆలోచించండి. మన జీవితంలో మనం నిర్మించుకోవలసిన ఆ సాక్షి రాశి ఏమిటి? మరి ఆ సరిహద్దును ఎవరు గౌరవించాలి? బహుశా ఆ సమాధానంలోనే మన శాంతికి తాళముందేమో.